కథ మనలో భావాలను పాత్రల ద్వారా చెబుతూ, కాలాలని కలుపుతూ, ఆలోచనలను మెరుగుపరుస్తూ మనం సరైన మార్గంలో నడిచేలా చేస్తాయి. అలాంటి ఎన్నో కథలను మీ ముందుకు తెస్తున్నాం. ఆదరిస్తారని ఆశిస్తున్నాం. Welcome to మన chitti kathalu. ఈరోజు మనం ఒక చిట్టి కథ చెప్పుకుందాం. అనగనగా ఒక చిన్న అడవి. అందులో ఒక చిన్న నల్ల పిల్లి ఉండేది. దాని పేరు కాలి. అది ఎంతో సంతోషంగా తన చుట్టూ ఉన్న వాటిని తెలుసుకోవాలని ఉత్సుకతతో ఉండేది. చెట్లు ఎక్కేది, నదిలో చేపలతో కూడా ఆడుకునేది. అదే అడవికి బయట ఒక తెల్ల పిల్లి ఉండేది. దాని కళ్ళు ఆకాశంలా నీలి రంగులో ఉండేవి. దాని పేరు శ్వేత. అది చాలా మృదు స్వభావి. అందరితో ఇట్టే కలిసిపోయేది. ఒకరోజు కాలి అలా తిరుగుతూ అడవి బయటికి వచ్చింది. అక్కడ ఒక అందమైన పూల తోట ఉంది. అక్కడ సీతాకోక చిలుకలతో ఆడుకుంటూ కనిపించింది మన శ్వేత. ఇద్దరికీ పరిచయం ఏర్పడింది. అది మొదలు అవి రెండూ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా తిరగసాగాయి ఆ అడవిలో. కాలి తనకు అడవిలో తెలిసిన ప్రదేశాలన్నీ చూపించేది. శ్వేత ఎంతో ఆశ్చర్యపోయేది, అడవిలో ఇన్ని అందమైన ప్రదేశాలు ఉన్నాయా అని. ఒకరోజు అలా తిరుగుతుండగా ఒక ముళ్ళ ఉడత కనిపించింది వాటికి. నది ఒడ్డున ఒంటరిగా దిగాలుగా కూర్చుంది. తన ముళ్ళు గుచ్చుకుంటాయని, దానితో ఎవ్వరూ స్నేహం చెయ్యరని చాలా బాధపడేది. మన శ్వేత దాన్ని ఆడుకోవడానికి పిలిచింది. మొదట సందేహించినా శ్వేత కాలి చలాకీగా ఆడుకోవడం చూసి అది కూడా ఆడటం మొదలుపెట్టింది. అలా వాటితో మంచిగా స్నేహం చేసింది. ఇంకోసారి మన శ్వేతకి కాళీకి ఒక పిచ్చుకల గుంపు గింజల కోసం కొట్టుకుంటూ కనిపించాయి. కాలి తన దగ్గర ఉన్న చేపను వాటికి ఇచ్చింది. శ్వేత అడవిలో కొన్ని గింజలను ఏరి తెచ్చింది. గొడవ పడకండి, ఉన్న వాటిని పంచుకొని తినండి అని అన్నాయి. ఆ పిచ్చుకలు ఆ రోజు నుండి గొడవ పడకుండా వాటి దగ్గర గింజలు అందరూ పంచుకొని తినడం నేర్చుకున్నాయి. అలా అడవిలో జంతువుల మధ్య స్నేహం కుదరసాగింది మన కాలి శ్వేతల వల్ల. ఉడతలు వాటి గింజలను పిచ్చుకలకిచ్చేవి. లేడి కుందేళ్ల కోసం మంచి స్థావరాలు వెతికి చెప్పేది. గుడ్లగూబలు మిగిలిన పక్షి పిల్లలకి ఎగరడం కూడా నేర్పించేవి.
అలా ఒకరికొకరి ఎంతో సాయం చేసుకుంటూ కలిసిమెలిసి ఉండసాగారు. ఒకరోజు కాళీ, శ్వేత అడవిలో జంతువులనన్నీ ఒక చోటకు చేర్చి ఇలా చెప్పాయి. మనం పంచే ప్రేమ, స్నేహం మన జీవితాల్లోనే కాదు, ఎదుటివారి జీవితాన్ని కూడా చాలా ఆనందంగా మార్చేస్తాయి. మనం అందరం ఇలా కలిసిమెలిసి ఉండి ఈ అడవికే ఒక కొత్త అందాన్ని తీసుకువద్దామంటూ వాటి మధ్య స్నేహం పెంచసాగాయి. అలా మన శ్వేత, కాళీ అడవిలో జంతువులన్నీ స్నేహంగా ఉండసాగాయి. పిల్లలు, మీ చిరునవ్వు ఎంతో బాగుంటుంది. ఆ చిరునవ్వుతో మీరు కూడా మన శ్వేత, కాళీలాగా ప్రేమని, ఆనందాన్ని పంచుతూ అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి. ఈ రోజుకి సెలవు. మళ్ళీ కలుద్దాం మరో చిట్టి కథతో.